వాళ్ళ ఆయన మీ ఫ్యాక్టరీలోనే పనిచేస్తున్నాడు కాబట్టి గొడవ చేస్తే మొగుడు ఉద్యోగం ఎక్కడ పోతుందో అని భయపడుతుంది. వెళ్ళండి వెళ్ళండి.
Thank you. అరిచి గోల చేస్తావేమోనని భయపడ్డాను.
అరవడం ఎందుకండి, అలవాటైన పనేగా.
అలవాటైన పనే. ఏయ్, అదేంటి ఆ డబ్బు తీస్తున్నావు? అది 5,000.
ఇచ్చే చెయ్యి ఇవ్వదని తెలిసినప్పుడు పుచ్చుకునే చెయ్యి పుచ్చుకుంటుంది. నేనేమైనా తేరగా వచ్చాననుకున్నారా? నా బిజినెస్ ఇది.
ఏయ్, ఆ డబ్బులు ఇచ్చిపో, మా నాన్నగారికి లెక్క చెప్పాలి.
నోరు మూసుకొని కూర్చోండి, లేకపోతే మీ నాన్నగారికి నేను లెక్క చెప్పాల్సి వస్తుంది.
ఏమ్మా ఇచ్చావమ్మా కొలతలు?
టేప్ చెడిపోయిందట, ఈసారి వచ్చిస్తా.
టేపు చెడిపోయిందా తెగిపోయిందా?
ఏమిటయ్యా ఈ అకౌంట్స్? ఏ అంకె దేనికో ఏ లెక్క దేనికో చచ్చినా అర్థం కావడం లేదు.
<laughs> అయ్యా, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడానికి రాయబడిన కన్ఫ్యూజింగ్ లెక్కలండి అవి.
నేను యజమాన్ని, నన్నెందుకు కన్ఫ్యూజ్ చేయడం?
బాబు, ఇక నుంచి మిమ్మల్ని నేను కన్ఫ్యూజ్ చేయను.
ప్రామిసులు నమ్మడం మానేసి చాలా కాలమైంది. రేపటి నుంచి ఓ పని చేయి, దొంగ లెక్కలకి నల్ల పుస్తకం, అసలు లెక్కలకి తెల్ల పుస్తకం పెట్టు.
అయ్యి ఆహా ఆహా ఆహా, బ్రహ్మాండం బ్రహ్మాండంగా ఉందండి ఐడియా.
నువ్వేం సర్టిఫికెట్ ఇవ్వక్కర్లేదు, చెప్పిన పని చేయి.
అయ్యా, అబ్బాయి గారిని చూస్తే జ్ఞాపకం వచ్చింది. పొద్దున్న నన్ను డబాయించి 5,000 పట్టుకెళ్లారు. ఏ ఖాతాలో రాయమంటారు?
5,000? రేయ్ బంగారి,
ఏమిటి నాన్న
పొద్దుట 5,000 తీసుకున్నావు, ఏం చేసావురా?
5,000?
5,000 ఏం చేశావు?
అది మరి మరి
జూదంలో పోగొట్టావా? తాగుడికి తగిలేసావా?
చిచి లేదు నాన్న.
మరి?